శ్రీకృష్ణ జన్మదిన సందర్భంగా నెల్లూరులోని జేమ్స్ గార్డెన్స్లో కుంజవరం నాగేంద్ర ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మదిన ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు శ్రీకృష్ణ జన్మదిన సందర్భంగా ఆదివారం సాంస్కృతిక కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు సోమవారం శ్రీకృష్ణ రూపుని కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు అనంతరం ముట్టి మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు రాత్రికి గ్రామోత్సవాన్ని మేళ తాళాలతో అత్యంత వైభవంగా గ్రామోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ప్రముఖ ఉపతిథుల వ్యాధుల నిపుణులు పట్టి మల్లికార్జున మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మదిన వేడుకలను దేశవ్యాప్తంగా అత్యంత వైభవంగా నిర్వహించామన్నారు అందులో భాగంగా నెల్లూరులో గత పది సంవత్సరాల నుండి నాగేంద్ర ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారని ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు అన్ని వర్గాల ప్రజలు శ్రీకృష్ణ ఉత్సవాలను వైభవపేతంగా నిర్వహించడం చాలా అభినందనీయమన్నారు ఈ కార్యక్రమంలో కుంజవరం నాగేంద్ర కొండ శ్రీనివాసులు బాలేంద్ర సింగ్ ప్రసాద్ గురప్ప యాదవ్ బాలరెడ్డి రాజా తదితరులు పాల్గొన్నారు స్వామి తీండి స్వామి అక్కడ పట్టుకోండి స్వామి I <laughs> do నమస్కారం ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా ఈనాడు ఇక్కడ రథయాత్ర జరుగుతూ దానికి చాలా శుభ సూచకం ఆనందం అద్భుతం ఈ విధంగా ఈ కార్యక్రమాల్ని గత పది సంవత్సరాల నుంచి మన నాగేంద్ర గారు కండక్ట్ చేయటము చాలా శుభప్రదము సో ఈ విధంగా కళ్యాణం జరుపుకోవటం అనేది మన నెల్లూరు ప్రజలకు చాలా శ్రేయస్కరము వీధి వీధిలో జరపటం ప్రతి అడుగడుగున అడుగున జరపటం అనేది మన నెల్లూరుకి చాలా శ్రేయస్కరం ప్రపంచానికి కూడా చాలా శ్రేయస్కరం శ్రీకృష్ణుడు అంటే ఒక అద్భుతం శ్రీకృష్ణుడు అంటే మనం చెప్పాలనుకుంటే మహాభారతం దగ్గర నుంచి మనం కానీ చూసినప్పుడు శ్రీకృష్ణుడు ఒక పర్వం శ్రీకృష్ణ యొక్క జీవిత చరిత్రని తెలుసుకుంటా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది నర నరాల్లో నుంచి మనకి ఒక అద్భుతం అనేది వెంటుకను నిక్కబుడుచుకునేంత పరిస్థితి వస్తుంటుంది ఎందుకంటే ఆ యుద్ధంలో కానీ ఒక గోవర్ధనగిరిని చిటికి నీళ్ళతో పైకెత్తడం అనేది ఆ రోజుల్లోనే ఒక ఫిజిక్స్ ఒక గరిబణాభిని సెంటర్ ఆఫ్ ద గరీబణాభిని చేసుకొని చేయటం ఆ చక్రాన్ని తిప్పటంలో కూడా అతని యొక్క తెలివితేటలు సముద్ర గర్భంలో అతని కట్టడం అయితే కట్టడాల్లో కానీ చాలా అద్భుతం అది సో శ్రీకృష్ణుడు అంత తెలివితేటల్లో కానీ ఎక్కడ ఒక ఆయుధం పట్టడంలో కానీ ఏమీ లేకుండా అతను ఆ మహాభారత యుద్ధంలో కానీ తన చాకచక్యంతో నడపటం ఎక్కడైతే న్యాయం ఉంటుందో అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు సో అటువంటి అద్భుతమైన శ్రీకృష్ణుడి యొక్క జీవిత చరిత్ర అటువంటిది సో అతని యొక్క పండుగని ఈ విధంగా ప్రజలతోటి కలిసికట్టుగా జరుపుకోవడం అయినా చాలా ఆనందకరంగా ఉంటుంది మన నాగేంద్ర గారు ఈ విధంగా జరపడం అనేది పది గత పది సంవత్సరాల నుంచి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కానీ ఏ విధంగా ఏ విధంగా ఇబ్బందులు కలిగినా కానీ అతను చేయడం అనేది ఈ విధంగా కండక్ట్ చేయడం అనేది చాలా శుభ సూచకము అతని తోడుగా నీడగా అందరూ ఉంటూ ఈ వీధిలో ఉన్న వాళ్ళందరూ ఒక కులం అనేది మతం అనేది ఏమీ లేకుండా ప్రతి ఒక్కరు అడుగడుగున కలిసికట్టుగా చేసుకోవటం నిన్న నుంచి ప్రతి రెండు రోజుల నుంచి ఈ విధంగా జరగటం కోలాటం అయితేనేమి కళ్యాణం అయితేనేమి అన్నీ జరపటం అనేది చాలా ఆనందకరమైన విషయము ఇక్కడికి వచ్చిన సహకరించిన వాళ్ళ యొక్క బంధుమిత్రులైతేనేమి మిత్రులైన ఇక్కడ వీధిలో ఉన్న సహకరించిన వాళ్ళ యొక్క స్నేహితులైతేనేమి అందరికీ నా ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక్కడ తొమ్మిదవ వార్షికోత్సవం శ్రీకృష్ణుడి ఈరోజు వాస్తవంగా శ్రీకృష్ణుడు పుట్టినరోజు ఆయన పుట్టింది దేశంలో ప్రజలందరూ బాగుండాలి అందరికీ సహా సహకారాలతో అతనున్నాడనే నమ్మకం అందరికీ కలిగించాలని అతను చేసింది చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడు పడిన కష్టాలు ఎవరు పడలేదు కానీ ఆ బాల గోపాలుడు అతను అతను ఉత్సాహంతోనే ఏదైనా కానీ కష్టం అనేది ఎదుటి మందికి ఉండకూడదు ఏదైనా ఉంటే నన్ను నమ్ము అనే టైపు భగవంతుడు ఇక్కడ ఈ జేమ్స్ గార్డెన్లో తొమ్మిదవ వార్షికోత్సవము వాస్తవంగా ఇక్కడ ఇది జరుపుకోవడానికి కారణము మా తమ్ముడు నాగేంద్ర అతను కష్ట కృషాలతోనే స్టార్ట్ చేశాడు ఈ రోజు కూడా జరుపుకుంటా వస్తున్నాము కానీ దీనికి మా పెద్దలు అందరూ ఉన్నారు జేమ్స్ గార్డెన్లో అందరూ సహా సహకారాలు అందించి అతనికి సపోర్ట్ ఉండబట్టి ఇంత బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం చేసుకోగలుగుతున్నాం ఇప్పుడు మనకు నిన్నటి నుంచి నిన్న సాయంత్రము పిల్లల సాంస్కృతిక ప్రోగ్రాములు జరిగాయి డాక్టర్లు వచ్చి వాళ్ళ పిల్లలకి బహుమతులు ఇవ్వడం జరిగినాయి ఈరోజు ఉదయం నుంచి ఉదయం తొమ్మిది నుంచి మనకు పూజలు రుక్మిణి కళ్యాణము దాని తర్వాత గోమాత పూజ దాని తర్వాత అన్న ప్రసాదాలు సాయంత్రం నాలుగు గంటలకు హుట్టి ఇప్పుడు మనము ఇక్కడి నుంచి దేవుణ్ణి మా జేమ్స్ గార్డెను రా మన పక్కనే ఉన్న వెంకటరామపురం ఏరియా వరకు మనము తిరిగి దేవుణ్ణి అందరినీ ఆయనే వస్తున్నాడు మీ ఇంటి దగ్గరికి మీరందరూ దర్శించుకోండి అనే దానికోసంగా మేము దీన్ని తీసుకెళ్తున్నాము ఆయన దర్శన భాగ్యం మీకు కానీ మాకు కానీ ప్రతి ఒక్కరికి శుభదాయకము శ్రీకృష్ణుని నమ్మిన వాడు ఎప్పుడు చెడిపోడు ఎందుకంటే ఆయన ఆ విధంగానే ప్రతి ఒక్క దగ్గర న్యాయం కోసం పోరాడు మహాభారతంలో అన్నగారు చెప్పినట్లు ఆయుధం పట్టలేదు కానీ దేవుడే పక్కన ఉంటే ఆయుధం అవసరం లేదు మనకు ఆయనే ఉన్నాడు అర్జునుడు అదే విధంగా మనం నడుపుకుంటూ పోయారు కాబట్టి ఈ విధంగా మీరందరూ వచ్చి మీరు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి మాకు ఇంకా చాలా ఆనందము అందరూ కలిసి చేసుకునే ఈ ఉత్సవాన్ని ప్రతిసారి మీ అందరి ప్రోత్సాహాలతో బాగా జరగాలని నాగేంద్ర కూడా దీన్ని ఇంకా కంటిన్యూ చేసుకుంటా పోవాలని మా వైపు నుంచి మేము ధన్యవాదములు అందరికీ చెప్పుకుంటూ నాగేంద్రం ఇంకా కంటిన్యూ చేసుకునేటట్లు ఆ దేవుడు కూడా అతనికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతూ ఉన్నాయి రంగరంగంగా వైభవంగా ప్రపంచమంతా జరుగుతూ ఉన్నాయి కృష్ణ మిషన్ అయితేనేమి మన ప్రాచీనం నుంచి మన హిందూ భక్తులందరూ కూడా శ్రీకృష్ణాష్ట్రమ వేడుకల్ని చాలా చాలా గొప్ప ఎత్తున చేస్తూ ఉంటారు ఈరోజు మధురలో ఈరోజు మళ్ళీ కూడా ఉద్యమం మొదలైంది మధురలో మన కృష్ణుడి జన్మస్థానాన్ని కూడా ముష్కరులు దాన్ని ఆక్రమించుకొని దాంట్లో మసీదులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగేది అవి కూడా ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడాను దానికి అంకణం కట్టుకొని దాన్ని కూడా అయోధ్యలో రామ జన్మభూమిలాగా మధురలో కూడా ఆ కృష్ణుడిని కూడా విముక్ జన్మభూమి నుంచి విముక్తిని చేయాలని దాని మందిరం నిర్మించాలని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా హిందూ బంధువులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఆ క్షణాలు జరుగుతాయి ఈరోజు ఇక్కడ మా జేమ్స్ గార్డెన్లో సోదరుడు నాగేంద్ర అకుంఠత దీక్షతోటే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాడు మేమంతా కూడా ఏదో ఉడతా భక్తిగా రావడం జరుగుతూ ఉంది కానీ ఆయన ఒక దీక్ష పోని కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నాడు అద్భుతంగా కార్యక్రమాలన్నీ చేస్తూ విజయవంతం చేస్తూ ఉన్నాడు దానికి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు కూడా సహకరిస్తూ ఉన్నారు ఇక్కడున్న సోదరులందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు వీరందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ కృష్ణాశ్రమ వేడుకల్ని ఇంకా గొప్పగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ప్రజలందరికీ శ్రీకృష్ణుడి ఆశస్సులు ఉండాలని నేను మిమ్మల్ందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను